హాయ్ ఫ్రెండ్స్ ఈరోజీ వీడియోల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పడం జరిగింది దసరా కానుకగా ముందుగానే అంటే ఈ నెల సెప్టెంబర్లోనే ఆడబెట్నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అర్హతలేంటి అలాగే కొంతమందికి దసరా కానుకగా రెండు చీరలు కూడా పంపిణీ చేయబోతున్నారు అవి వీరికి మాత్రమే పంపిణీ చేస్తారు సో ఎవరికి చీరలు పంపిణీ చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం అండ్ వీడియో మీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో దసరా కానుకగా మహిళలకు ప్రతీ నెల పదిహేను రూపాయలతో పాటు రెండు చీరలు ఇవ్వబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి కానీ ఇవి అందరికీ కాకుండా కొందరికి ఇవ్వబోతున్నారు ఎవరికి ఇస్తారో చూసుకుంటే మన ప్రభుత్వం ప్రతి నెల ఒక కొత్త సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది ఉచిత గ్యాసు ఉచిత బస్సు అన్నదాత సుఖీభవ తల్లికి వందడం వంటి పథకాలు అమలు చేసింది ఈ సెప్టెంబర్ నెలలో ఏ పథకం వస్తుందో అనే ఊహాగానాలు జరుగుతున్నాయి ముఖ్యంగా మహిళల కోసం నిధి స్కీమ్ కింద ప్రతీ నెల పదిహేను రూపాయలు లేదా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలనే ప్రణాళిక ఉందని వార్తలు వచ్చాయి కొత్త రూల్స్ ప్రకారం మహిళలకు రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఉండాలి అలాగే వారు వివాహితులై ఉండాలి అయితే కరెంటు బిల్లు ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ భూమి కలిగి ఉన్నవారు లేదా ప్రభుత్వ ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు కారు ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగులు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు జిఎస్టీ చెల్లించేవారు కూడా ఈ లబ్ధి పొందలేరు ఇక చీరల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతంలో నివసించే మహిళలకు ముందే రెండు చీరలు పంపిణీ చేశారు ఈ దసరాకి కూడా కొందరికి పంపిణీ జరగనుంది సో మొత్తం ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్